Hi viewers, welcome back to our channel BNH Agriculture channel. So ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త పాతాలు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి 6,600 పలకగా గరిష్ట ధర వచ్చి 8,525 రూపాయలకు ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి 4,500 ఉండగా గరిష్ట ధర వచ్చి 8,300గా పలికింది. అండ్ హర్యానా రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి 6,600 ఉండగా గరిష్ట ధర వచ్చి 7,500 పలికింది. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి 7,100గా పలకగా గరిష్ట ధర వచ్చి 8,400 పలికింది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి 5,485 రూపాయలుగా ఉండగా గరిష్ట ధర వచ్చి 6,920 రూపాయలుగా ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలోని కనిష్ట ధర వచ్చి 6,500 ఉండగా గరిష్ట ధర వచ్చి 7,950 రూపాయలుగా ఉన్నది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి 7,100గా ఉండగా గరిష్ట ధర వచ్చి 7,900 ఉన్నది. telangana రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి 5,252 రూపాయలు ఉండగా గరిష్ట ధర వచ్చి 7,829 రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈ రోజున అన్ని రాష్ట్రాల పత్తి ధరలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. జై హింద్.